ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. Welcome to Saibaba words channel అండి. సాయిబాబా భక్తులందరికీ నా నమస్కారం. అలాగే సాయిబాబా కృప మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయిబాబా గారు మనకేం సందేశం ఇస్తున్నారో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. బిడ్డ, ఇక్కడ ఉన్న నాలుగు కార్డులలో ఏదో ఒక దానిని ఎంచుకో. దీనివల్ల నీకు నీ ఉద్యోగ భవిష్యత్తులో ఎలాంటి మార్పులు వస్తాయో నేను నీకు ఒక సందేశాన్ని ఇస్తున్నాను అని సాయిబాబా గారు మనతో చెప్తున్నారు. బిడ్డ, నీవు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నావా? ఇంతకాలం కష్టపడినా ఇంకా రిజల్ట్ రాలేదా? మీ కెరీర్లో ఏ మార్పులు వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నావా? ఈ సాయిబాబా pickacard మీకు స్పష్టమైన మార్గదర్శనం ఇస్తుంది. మీరు ఈ పఠనం ద్వారా మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఈ pickacard reading ద్వారా మీ జీవిత మార్గాన్ని చూపే సూచికలు ఇవి. అద్భుతమైన మార్గనిర్దేశకాలు మరియు మీ నైపుణ్యాలను, అవకాశాలను గుర్తించేందుకు సహాయపడతాయి. ఈ pickacard reading పూర్తిగా సాయిబాబా ఆశీస్సులతో ఆయన సందేశాలను పంచే విధంగా ఉంటుంది. మీరు ఏ కార్డ్ సెలెక్ట్ చేసినా దానికి తగ్గ విధంగా మీ భవిష్యత్తును వివరంగా అర్థం చేసుకుందాం. ఈ pickacard reading ద్వారా సాయిబాబా గారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారో మనం తెలుసుకుందాం. దానికోసం మనం ముందుగా మన మనసును ప్రశాంతంగా ఉంచుకొని కళ్ళు మూసుకొని బాబా పేరును జపిస్తూ కూర్చుందాం. ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. అవి ఏమిటంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే తెలుగులో అదృష్ట చక్రం అని అర్థం. ఇక రెండవది the hermit, తపస్వి లేదా ఒక ఒంటరి యోగి అని అర్థం. మూడవది the chariot అంటే రథసారథి అని అర్థం. నాలుగవది the star, నక్షత్రం అని అర్థం. మీరు నిశ్చలంగా కూర్చొని మీ ఆత్మతో కనెక్ట్ అవ్వండి. మీకు ఏది ఎక్కువగా ఆకర్షిస్తుందో అదే ఎంపిక చేసుకోండి. కళ్ళు మూసుకొని సాయిబాబా దర్శనం మీ కళ్ళ ముందు ఊహించండి. మీరు షిరిడీలోని సమాధి మందిరంలో ఉన్నట్లు భావించండి. బాబా మిమ్మల్ని తన చేతులతో ఆశీర్వదిస్తున్నట్లు ఊహించండి. ఇప్పుడు మీ హృదయం చెప్పిన దాన్ని ఎంచుకోండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తిరగకండి. ఈ నాలుగు కార్డులలో ఒక కార్డ్ని ఎంపిక చేసుకున్నారు కదా, అయితే మొదటిది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, అదృష్ట చక్రం. ఆ కార్డ్ని ఎంపిక చేసుకున్న వారి కోసం సాయిబాబా గారు ఇస్తున్న సందేశం. బిడ్డ, నీ అదృష్టం మారబోతోంది. ఈ కార్డ్ యొక్క అర్థం, ఈ కార్డ్ జీవిత మార్పులు, అదృష్టం నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదగడం అనే అర్థాలను కలిగి ఉంటుంది. మీరు ఇంతకాలం కష్టపడిన ఫలితం రాబోతోంది. మీ ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. కానీ మీరు కన్సిస్టెన్సీగా ట్రై చేయాలి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, శ్రద్ధ అలాగే సబూరి వల్లే మీ జీవితం మారుతుంది. నిరాశ చెందకు, నీకు సమయానికి మంచి జాబ్ వస్తుంది అని చెప్తున్నారు. మీ ఉద్యోగ భవిష్యత్తు గురించి సాయిబాబా గారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇంటర్వ్యూలు రావడం మొదలవుతుంది. అదృష్టం నీ వైపు మళ్ళినట్టు అనిపిస్తుంది. మీరు కొత్తగా ఏదైనా ప్రయత్నిస్తే మంచి ఫలితం వస్తుంది అని చెప్తున్నారు. అలా మంచి ఉద్యోగం రావడం కోసం సాయిబాబా గారు ఇలా చేయమని చెప్తున్నారు. sai సచ్చరితను చదవండి. నిత్యం ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని నూట ఎనిమిది సార్లు జపించండి. సాయిబాబా ఆలయంలో అన్నదానం చేయడం మంచిది అని సాయిబాబా గారు ఈ కార్డ్ ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే ఇచ్చారు. ఇక రెండవ కార్డ్ ఎంచుకున్న వారి కోసం అంటే the hermit, తపస్వి లేదా ఒంటరి యోగి కార్డ్ని ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, ఇంకా శ్రద్ధ పెంచాలి అని చెప్తున్నారు. ఈ కార్డ్ యొక్క అర్థం, ఇంకా నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మీ నైపుణ్యాలు అంటే స్కిల్స్ ఇంకా అభివృద్ధి చెందాలి. మీరు జాబ్ ట్రై చేస్తున్నా ఇంకా కొన్ని మార్పులు చేయాలి అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఇంకా సాయిబాబా గారు ఏం సందేశం ఇస్తున్నారంటే, తన లోతుగా ఆలోచించు, నీలో ఏ మార్పులు రావాలో గుర్తించు, ఇంకా ఎంత నైపుణ్యం అవసరమో అర్థం చేసుకో బిడ్డ అని సాయిబాబా గారు ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం చెప్తున్నారు. అలాగే వీరి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, కొంత ఆలస్యం అవ్వచ్చు, కానీ మీకు మంచి జాబ్ వస్తుంది. మీరు ఇంకా కొంతమంది ప్రొఫెషనల్స్ని కలవాలి, కొన్ని కొత్త కోర్సులు నేర్చుకుంటే మంచిది అని చెప్తున్నారు. దీనికోసం ఇలా మంచి జాబ్ రావడం కోసం సాయిబాబా గారు ఏం చేయమని చెప్తున్నారంటే, బిడ్డ, రోజు ధ్యానం చేయండి. మీరు ఇంటర్వ్యూలో మంచి సమాధానాల కోసం ప్రాక్టీస్ చేయండి. కొత్త మార్గాలలో అవకాశాలను వెతకండి అని సాయిబాబా గారు ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే ఇస్తున్నారు. ఇక మూడవ కార్డ్ the chariot, రథసారథి అనే కార్డ్ని ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఈ సందేశాన్ని అయితే ఇస్తున్నారు. బిడ్డ, నీ కృషి ఫలించబోతోంది. ఈ కార్డు యొక్క అర్థం మీ ప్రయత్నాలు అలాగే పట్టుదల వల్ల మీరు విజయాన్ని పొందబోతున్నారు. మీరు ఇప్పటి వరకు పడిన కష్టం త్వరలోనే ఫలితంగా మారబోతోంది. మీరు ధైర్యంగా ముందుకు సాగాలి. అలాగే వీరి కోసం saibaba గారు ఏం సందేశాన్ని ఇస్తున్నారంటే, నీ ప్రయత్నాన్ని ఆపవద్దు, ధైర్యంగా అలాగే నమ్మకంగా ముందుకు సాగు, విజయానికి దగ్గరగా ఉన్నావు బిడ్డ అని saibaba గారైతే వీరి కోసం సందేశాన్ని ఇలా ఇస్తున్నారు. అలాగే వీరి ఉద్యోగ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో saibaba గారు ఇలా చెప్పారు. మీరు ప్రస్తుతం ఏదైనా స్కిల్స్ నేర్చుకున్నట్లయితే త్వరలోనే ఉపయోగపడుతుంది. మీరు కొన్ని ఇంటర్వ్యూలు క్లియర్ చేయగలరు. మీకు పెద్ద కంపెనీలో జాబ్ రావచ్చు అని saibaba గారు ఇలా చెప్తున్నారు. దానికోసం saibaba గారు ఈ పనులు చేయమని ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం చెప్తున్నారు. ప్రతిరోజు హార్డ్ వర్క్ చేయండి, పాజిటివ్గా ఉండండి, ధైర్యం కలిగి ఉండండి, saibaba ముందు దీపం వెలిగించండి అని saibaba గారు ఇలా ఈ కార్డ్ని ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే ఇస్తున్నారు. ఇక నాలుగవ కార్డ్ ఎంచుకున్న వారి కోసం, అంటే the star నక్షత్రం అనే కార్డ్ని ఎంచుకున్న వారి కోసం saibaba గారు ఏం సందేశం ఇస్తున్నారంటే, బిడ్డ నీకు గొప్ప భవిష్యత్తు ఉంది. ఈ కార్డ్ యొక్క అర్థం మీ భవిష్యత్తు చాలా బ్రైట్గా అలాగే అవకాశాలతో నిండిపోయి ఉంది. మీరు ఒక్కసారి నమ్మకంగా ముందుకు వెళ్తే గొప్ప అవకాశాలు రావడం ఖాయం. ఇప్పటి వరకు మీరు చేసిన కృషికి మంచి ఫలితం వచ్చే సమయం ఇదే అని saibaba గారు చెప్తున్నారు. ఇంకా saibaba గారు ఈ కార్డ్ ఎంచుకున్న వారి కోసం ఏం సందేశం ఇస్తున్నారంటే, బిడ్డ నీ ఆశలు నిజమవుతాయి, విశ్వాసాన్ని కోల్పోకు, నీ కృషికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది అని చెప్తున్నారు. ఈ కార్డ్ ఎంచుకున్న వారి ఉద్యోగ భవిష్యత్తు గురించి saibaba గారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, ఇది ఒక గొప్ప అవకాశాల సమయం. మీరు మంచి కంపెనీలో పనిచేసే అవకాశం ఉంది. మీ సత్తా నిరూపించుకునే సమయం ఇదే అని saibaba గారు చెప్తున్నారు. మంచి ఉద్యోగం కోసం saibaba గారు ఇలా చేయమని ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే ఇస్తున్నారు. బిడ్డ, నిత్యం ధ్యానం చెయ్యి, saibaba భక్తి పాటలు విను అని, అలాగే మీరు నమ్మిన మార్గంలో ధైర్యంగా ముందుకు సాగండి, పాజిటివ్గా ఉండి మీ లక్ష్యాలపై ఫోకస్ చేయండి అని saibaba గారు ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే ఇస్తున్నారు. విన్నారుగా saibaba గారు pickacard reading ద్వారా మీకు ఇచ్చిన సందేశాన్ని.
ఇవి మీ భవిష్యత్తును సూచించే రీడింగ్ కార్డ్స్. సాయిబాబా ఆశీస్సులతో మీ కెరీర్ త్వరలో మంచి మార్పులు రాబోతున్నాయి. మీరు ఏ కార్డ్ ఎంపిక చేసుకున్నారో కమెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో ఉపయోగపరంగా అనిపిస్తే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన saibaba words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయిబాబా ఆశీస్సులతో త్వరలోనే మీకు మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.